అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అమెరికాలో గాజా మారణ హోమం ఎఫెక్ట్. అమెరికా విశ్వవిద్యాలయాల్లో నిరసనలు. పాలస్తీనియన్లకు విద్యార్థులు సంఘీభావం. అనుకూల నిరసనల్లో పాల్గొన్న భారత సంతతి. ప్రపంచాన్ని కుదిపేసిన యుద్ధాల్లో గాజా ఇజ్రాయెల్ వార్ ఒకటి. వేల మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. లక్షలాది మంది వలసబాట పట్టారు. ఎత్తైన భవనాలు నేలకూలాయి. చిన్న పెద్ద ముసలి అన్న కనికరం చూడలేదు. యుద్ధ నీతిని మరిచారు. అమాయక పౌరులు బలయ్యారు. ఇది ఏడు నెలల కిందట గాజా ఇజ్రాయిల్ మధ్య ప్రారంభమైన ఊచకోత. ఆ పోరు కాస్త అమెరికా విశ్వవిద్యాలయాల్లో ప్రకంపనలు సృష్టించింది. పాలస్తీనాకు అనుకూలంగా, ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా యూనివర్సిటీల్లో ప్రారంభమైన ఆందోళనలు ఉధృత రూపం దాలుస్తున్నాయి. సాయుధ పోలీసులు రంగంలోకి దిగారు. అమెరికాపై గాజా మారణ హోమం ఎఫెక్ట్ పడింది. విశ్వవిద్యాలయాల్లో నిరసనలు ఊపందుకున్నాయి. పాలస్తీనియన్లకు విద్యార్థులు సంఘీభావం అందిస్తున్నారు. అనుకూల నిరసనల్లో భారత సంతతి విద్యార్థిని అచింత్య శివలింగన్ను అదుపులోకి తీసుకున్నారు. తమిళనాడు కోయంబత్తూరులో జన్మించిన ఆమె గ్రాడ్యుయేషన్ చేస్తున్నారు. ఆమె బాల్యం ఒహాయో రాష్ట్రంలోని కొలంబస్లో గడిచింది. ప్రిన్స్టన్ యూనివర్సిటీ ప్రాంగణంలో టెంట్లు వేయడానికి ప్రయత్నించిన ఆమెను అరెస్టు చేశారు. మరో విద్యార్థి హసన్ సయ్యద్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. వీరిద్దరిపై యూనివర్సిటీ అధికారులు విశ్వవిద్యాలయంలోకి ప్రవేశించకుండా నిషేధం విధించారు. ఇలా ఒకచోట కాదు, పలు వర్సిటీల్లో ప్రదర్శనలు, అరెస్టుల పర్వం సాగుతోంది. కొన్ని విశ్వవిద్యాలయాలు విద్యార్థులతో చర్చలు జరుపుతుంటే మరికొన్ని మాత్రం పోలీసులను రంగంలోకి దింపుతున్నాయి. పాలస్తీనాకు సంఘీభావంగా జార్జి వాషింగ్టన్ యూనివర్సిటీలోనూ ప్రదర్శనలు జరిగాయి. విద్యార్థులతో పాటు ప్రొఫెసర్లు పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా వారం రోజుల్లో ఐదు వందల యాభైకి పైగా విద్యార్థులు అరెస్ట్ అయినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. ఇండియానా వర్సిటీ బ్లూమింగ్టన్లో ముప్పై మూడు మంది ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కనెక్టికట్ యూనివర్సిటీలో గుడారాలను పోలీసులు కూల్చేశారు. ఒహాయో యూనివర్సిటీలోనూ ఇదే పరిస్థితి. ప్రాంగణాన్ని ఖాళీ చేయాలన్న హెచ్చరికలను ఖాతరు చేయని వారిని పోలీసులు అరెస్టు చేస్తున్నారు. అమెరికా వర్సిటీల్లోని ఆందోళనలు కాస్త ఫ్రాన్స్ను తాకాయి. ప్రతిష్టాత్మక Paris Institute of Political Studies విద్యార్థులు పాలస్తీనియన్లకు సంఘీభావంగా ప్రదర్శనలు నిర్వహించారు.
క్యాంపస్లోకి ప్రవేశించే మార్గాలను మూసివేశారు. ఇక కార్యాలయాలను ఆక్రమించారు. బోస్టన్ ఎమర్సన్ కళాశాలలో నూట ఎనిమిది మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన తోపులాటలో నలుగురు పోలీసులకు గాయాలయ్యాయి. సదరన్ కాలిఫోర్నియా యూనివర్సిటీలో తొంభై మూడు మంది అరెస్ట్ అయ్యారు. ఆందోళనకు కేంద్రంగా నిలిచిన కొలంబియా వర్సిటీలో ఉద్రిక్తతలు ఇంకా కొనసాగుతున్నాయి. గాజాకు సంఘీభావంగా అమెరికా వ్యాప్తంగా విద్యార్థులు నినదిస్తున్నారు. కొలంబియా, ఎల్ న్యూయార్క్ యూనివర్సిటీలతో పాటు పలు కళాశాలల్లో శిబిరాలు ఏర్పడ్డాయి. నిరసనకారులను అదుపులోకి తీసుకునేందుకు భద్రతా దళాలను మోహరించాయి. గాజాలో శాశ్వత కాల్పుల విరమణ చేపట్టాలని, ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికా అందిస్తున్న మిలిటరీ సాయాన్ని నిలిపివేయాలని, నిరసనల్లో పాల్గొన్న విద్యార్థులు, అధ్యాపకులపై విధించిన సస్పెన్షన్ను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నారు. యూదు, ముస్లింలకు చెందిన వ్యక్తులతో పాటు విభిన్న నేపథ్యాల నుండి వచ్చిన విద్యార్థులు, అధ్యాపకులు పాలస్తీనాకు మద్దతు ఆందోళనల్లో పాల్గొంటున్నారు. ఇక Students for Justice in Palestine, Jewish Voice for Peace సంస్థలు ఈ నిరసనలకు అధ్యక్షత వహిస్తున్నాయి. ఇక శిబిరాలలో సర్వమత ప్రార్థనలు, సంగీత కార్యక్రమాలు, డ్రాయింగ్స్ వంటివి చేపడుతున్నారు. శాంతియుతంగా నిరసనలు చేస్తున్న విద్యార్థులను సైతం పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు.